ముందుగా మేషరాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నది. ఆర్థికంగా బాగుండబోతున్నది. శుక్రగ్రహం వలన ధన సంపాదన రీత్యా బాగుంటుంది. గృహంలో శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్థిరాస్తులు కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. షేర్ మార్కెట్ పరంగా మంచి లబ్ధి చేకూరేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకు మాత్రం ఈ వారం ప్రతికూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రతి విషయంలో ఆలస్యత, చదువు తగ్గ గుర్తింపు లభించకపోవటం, విదేశాలు వెళ్ళాల్సినటువంటి వారి శుభవార్తలు వినలేకపోవటం అనేటటువంటివి జరుగుతాయి. అదేవిధంగా ఈ రాశిలో శనిగ్రహ సంచారం వలన ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించేటటువంటి వారికి కూడా అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అయితే ముఖ్యంగా సినీ ప్రముఖులకు కొన్ని అనేక రకమైన సమస్యలు తలెత్తడం అనేవి జరుగుతాయి. ముఖ్యమైనటువంటి విషయాల్లో వాయిదాలు వేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఎవరైతే ఈ రాశికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు ఉన్నారో వారికి వారం ద్వితీయార్థం నుంచి కలిసి రావటం అనేటటువంటివి జరుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ప్రతి విషయంలో చికాకులు, సమస్యలు ఎక్కువగా ఉండటం, ముందు నుంచి కొన్ని ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ వారం ద్వితీయార్థం నుంచి కలిసి రావటం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఆర్థికంగా అభివృద్ధి బాటలోకి పయనించటం, గతంలో చేసిన రుణాలు తీరేటటువంటి అవకాశాలు ఎక్కువగా తీరటం అనేటటువంటివి జరుగుతాయి. ప్రతి విషయంలో కూడా చిన్న చిన్న సమస్యలున్నా వాటిని అధిగమించడం అనేటటువంటివి జరుగుతాయి. ఎప్పటి నుంచో వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు శుభవార్తలు వినటం అనేటటువంటివి జరుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. కానీ విద్యార్థులకు మాత్రమే కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు. అదేవిధంగా ప్రతి విషయంలో అదృష్టానికి అధిపతి అయిన రవి బాగుండకపోవటం వల్ల కొన్ని సమస్యలు లాంటివి తలెత్తడం అనేటటువంటివి జరుగుతున్నాయి. కనుక ఈ రాశికి సంబంధించినటువంటి వారు విద్యార్థులు ప్రతినిత్యం ఆదిత్య హృదయం పారాయణగా చేయటము, అదేవిధంగా గురువారం రోజు శివాలయంలో గురుగ్రహానికి ఆవు నెయ్యితో దీపారాధన, బెల్లం నివేదన, మంగళవారం ఆంజనేయ స్వామికి సింధూరంతో అష్టోత్తర పూజ చేయటం వల్ల వీరికి ఉండేటటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. ఇప్పుడు వృషభ రాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి బుధగ్రహ సంచారం వలన ధనపరంగా చాలా బాగుండబోతున్నది. అదృష్టం కలిసి రాకపోవటం, అదేవిధంగా కలిసి రావటం, గతంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా చక్కటి పరిష్కారం లభించటం, సంతాన అభివృద్ధి బాటలోకి పయనించటం, అదేవిధంగా విద్యార్థులకు మంచి భవిష్యత్తు, వాళ్ళకి తెలివితేటలకు తగిన గుర్తింపు లభించటం అనేది జరగబోతున్నది. కుటుంబ పరంగా బాగుండటం, గతంలో ఉన్న రుణాలన్నీ తీరేటటువంటి అవకాశాలు రావటం, అదేవిధంగా నూతన వ్యక్తుల పరిచయాల వలన వీరికి అనుకోని సంఘటనలు చేకూరి మంచి ఫైనాన్షియల్గా కూడా లబ్ధి చేకూరేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వైవాహ దాంపత్య జీవితం బాగుండటం, కుటుంబంలో వివాహం కోసం ఎదురు చూసేటటువంటి వారు శుభవార్తలు వినటం అనేటటువంటివి జరుగుతాయి. అదేవిధంగా వీరికి బ్యాంక్ బ్యాలెన్స్ పరంగా స్థిరాస్తి పెంచుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారస్తులకు పట్టిందల్లా బంగారంగా ఉండేటటువంటి అవకాశాలు, షేర్ మార్కెట్ల పరంగా మంచి లబ్ధి చేకూరేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో పాటుగా నూతన వ్యాపారాలు ప్రారంభించుకునేటటువంటి వారు కూడా మంచి శుభవార్తలు వినటం అనేటటువంటివి జరుగుతాయి. సినీ రంగ ప్రముఖులకు అనుకూలమైన వాతావరణంగా ఉంది. రాజకీయ నాయకులకు కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చును. అందువలన ఈ రాశి వారికి, అన్ని రంగాల వారికి కూడా ఈ వారం పట్టిందల్లా బంగారంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. గతంలో ఉన్నటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారం అనేది లభించబోతున్నది. ఈ వారం వీరికి అన్ని రకాల అవకాశాలు కలిసి రావటం అనేటటువంటిది జరుగుతున్నది కనుక ప్రతినిత్యము విష్ణు సహస్రనామం పారాయణగా చేయటం, అదేవిధంగా శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తర పూజ చేయించుకోవటం వలన వీరికి ఇతరత్రా ఉండే చిన్న చిన్న సమస్యల నుంచి కూడా బయటపడటం అనేది జరుగుతుంది. ఇప్పుడు మిథున రాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారం విద్యార్థులకు బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా విదేశాలు వెళ్ళాల్సినటువంటి వారికి కూడా శుభవార్తలు వినటం అనేటటువంటివి జరుగుతాయి. గతంలో ఉన్నటువంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి విద్యార్థులు ఉత్తీర్ణత శాతం పెంచుకోవటం అనేటటువంటివి జరుగుతుంది. ఈ రాశి వారి కుటుంబ పరంగా చాలా బాగుంటున్నది. ప్రథమార్థంలో ఆర్థికంగా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. సోదర వర్గంతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, చికాకులున్నా వాటిని వారం ద్వితీయార్థం నుంచి సద్వినియోగపరచుకోవటం అనేటటువంటివి జరుగుతాయి. అదేవిధంగా గతంలో చేసిన రుణాలు తీరేటటువంటి అవకాశాలతో పాటుగా వీరికి నూతన పరిచయాలు ఏర్పడటం, వారి వలన మంచి భవిష్యత్తు ముందడుగు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ధన సంపాదన రీత్యా బాగుంటున్నది. కాకపోతే కొంచెం స్థిరాస్తి పెరుగుదలలో కొంచెం అవరోధాలు లాంటివి ఉంటాయి. అదేవిధంగా బ్యాంకు పరంగా ఉన్నటువంటి లావాదేవీల పరంగా కొంచెం 1-2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారు షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటటువంటి వారు వారం ద్వితీయార్థం నుంచి వీళ్ళకి కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సినీ రంగ ప్రముఖులకు కూడా మంచి భవిష్యత్తు అనేటటువంటి ఉన్నది. న్యాయపరమైనటువంటి చికాకులను ఎవరైతే ఎదుర్కొంటున్నారో వారికి వారం ద్వితీయార్థం నుంచి కలిసి వచ్చే కాలంగా ఉన్నది. వ్యాపారస్తులకు మంచి లాభసాటి, ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లతో ఉన్నటువంటి ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో వీరికి ఉన్నటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారం అనేటటువంటి లభించబోతున్నది. అయితే వివాహం కోసం ఎదురు చూసేటటువంటి వారికి మాత్రం ఈ వారం కొంచెం వాయిదాలు పడుతూ ఉండటం అనేటటువంటివి జరుగుతాయి. ఈ రాశి వారికి ఏది ఏమైనా మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి వీరి ప్రతినిత్యము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం పారాయణగా చేయటం, అదేవిధంగా మంగళవారం రోజు శివాలయంలో శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయటం, తర్వాత శనివారం రోజు ఆంజనేయ స్వామికి గంధ సింధూరంతో అష్టోత్తర పూజ చేయటం, వీటితో పాటుగా గురువారము శనివారము ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి అష్టోత్తర పూజ, దాంతోపాటుగా హనుమాన్ చాలీసా పారాయణగా చేయటం వల్ల వీరికి ఉన్న సమస్యల నుంచి బయటపడటం అనేది జరుగుతుంది. కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మంచి శుభ పరిణామాలు చేకూరబోతున్నాయి. గతంలో ఎవరికైతే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు దీర్ఘకాలికంగా ఉన్నాయో వాళ్ళకి చక్కటి పరిష్కారం లభించి సరైన మందు పట్టడం అనేటటువంటివి జరుగుతుంది. కుటుంబపరంగా ధనపరంగా బాగుండటం అనేది జరుగుతుంది. కొంచెం రుణం ఒత్తిళ్ళు, రుణ బాధలు ఉన్నప్పటికీ వారం ద్వితీయార్థం నుంచి వాటిని అధిగమించడం అనేటటువంటివి జరుగుతాయి. విద్యార్థులకు కూడా కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చును. గతంలో చేసిన రుణాల ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ వాటిని అధిగమించడం అనేటటువంటివి జరుగుతాయి. స్థిరాస్తులు కొనుగోలు చేయడం అనేటటువంటివి కూడా జరుగుతాయి. వివాహం కోసం ఎదురు చూసేటటువంటి వారి శుభవార్తలు వినటం అనేది జరుగుతాయి. అదేవిధంగా ఈ రాశికి సంబంధించినటువంటి విద్యార్థులకు అనుకూలమైనటువంటి వాతావరణం, వీటితో పాటుగా న్యాయపరమైనటువంటి రంగాల్లో ఇబ్బందులు పడేటటువంటి వారికి వారం ద్వితీయార్థం నుంచి కలిసి రావటం అనేటటువంటివి జరుగుతాయి. దీంతో పాటు ఉద్యోగస్తులకు అభివృద్ధి బాటలో పయనించడం, వారు అనుకున్న ప్రాంతాలకి ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులు నూతన వ్యాపారాలు ప్రారంభించడం, గతంలో ఉన్నటువంటి వ్యాపారాల లావాదేవీల్లో ఆర్థికంగా అభివృద్ధి బాటలకు పయనించడం అనేటటువంటివి జరుగుతాయి. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వారికి కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కొంచెం స్థిరాస్తి పరంగా చిన్న చిన్న అవరోధాలు ఉన్నప్పటికీ వారం ద్వితీయార్థం నుంచి కలిసి రావటం అనేటటువంటివి జరుగుతాయి. కనుక ఈ రాశికి సంబంధించినటువంటి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్రకవచ స్తోత్ర పారాయణగా చేయటం ప్రతినిత్యం, అదేవిధంగా శివాలయంలో గురువారం రోజు శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయటం, దీంతోపాటు ప్రతినిత్యం గోవిందనామాలు వినటం వలన వీరికున్న సమస్యలకు చక్కటి పరిష్కారం అనేటటువంటిది లభిస్తుంది. ఇప్పుడు సింహరాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి కొంచెం రుణ ఒత్తిళ్ళు అధికంగా ఉంటాయి. గతంలో చేసిన అప్పులు తీర్చడంలో కూడా కొంచెం ఇబ్బందులు తలెత్తడం అనేది జరుగుతాయి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ధన సంపాదన రీత్యా కానీ వీరికి ఏదైనా పని పెట్టుకుంటే దానికి కావాల్సినటువంటి ధనం చేతికి అందటం కానీ సమయానికి జరుగుతాయి. అదేవిధంగా విద్యార్థులకు కూడా పట్టిందల్లా బంగారంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారు షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటటువంటి వారు ఈ వారం వాయిదాలు వేసుకుంటే బాగుంటుంది. గృహంలో శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహం కోసం ఎదురు చూసేటటువంటి వారు శుభవార్తలు వినటం అనేటటువంటివి జరుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి రాజకీయ నాయకులకు కూడా పట్టిందల్లా బంగారంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత కోర్టుకు సంబంధించినటువంటి వివాదాలు వారం ద్వితీయార్థం నుంచి కలిసి రావటం అనేటటువంటివి జరుగుతాయి. ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యలతో పాటుగా గతంలో ఏదైతే రుణ ఒత్తిళ్లు కానీ, ఆర్థికపరమైనటువంటి ఒత్తిళ్లు కానీ, రుణ బాధలు కానీ ఏవైతే ఉన్నాయో వాటి పరంగా కొన్ని సమస్యలు, చికాకులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంటుంది. ముఖ్యంగా కొన్ని ఆర్థికపరమైనటువంటి లావాదేవీలకు సంబంధించినటువంటి విషయాల్లో ఈ వారం వాయిదా వేసుకుంటే బాగుంటుంది. తొందరపాటు అనేటటువంటిది పనికిరాదు. ప్రతి విషయంలో ఆలోచించి నిర్ణయాలు కనుక తీసుకుంటే బాగుంటుంది.
ఈ రాశి వారికి ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని అధిగమించడానికి ప్రతినిత్యం ఆదిత్య హృదయం పారాయణగా చేయటం, సూర్య నమస్కారాలు, అదేవిధంగా శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారికి 9 ప్రదక్షిణాలు చేసి కుంకుమతో అష్టోత్తర పూజ చేయటం, వీటితో పాటుగా సోమవారం రోజున శివాలయంలో శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయటం వలన వీరికి ఉన్నటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారం అనేటటువంటిది లభిస్తుంది. ఇప్పుడు వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారం బుధగ్రహ శుక్రగ్రహ సంచారం మార్పు వలన ఆర్థికంగా అభివృద్ధి బాటలో పయనించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో చేసిన రుణాలు కూడా తీర్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు, అభివృద్ధి బాటలో పయనించడం అనేది జరుగుతుంది. షేర్ మార్కెట్ల పరంగా మంచి లాభాలు గడించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా విద్యార్థులకు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఉన్నత విద్య చదువు కోసం విదేశాలు వెళ్ళాలనుకునేటటువంటి వారు శుభవార్తలు వినటం అనేది జరుగుతాయి. కుటుంబంలో ఆర్థికంగా డెవలప్మెంటు, పిల్లల అభివృద్ధిలో మంచి సంతానపరంగా అభివృద్ధి బాటలో పయనించడంలో మంచి అవకాశాలు కలిసి రావటం అనేది ఉంటాయి. న్యాయపరమైనటువంటి చికాకులతో ఉన్నటువంటి వారికి వారం ద్వితీయార్థం నుంచి కలిసి వస్తుంది. రాజకీయ నాయకులు మాత్రం ముఖ్యమైనటువంటి విషయాలు వాయిదాలు వేసుకుంటే బాగుంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు గడించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకు కూడా మంచి అభివృద్ధిలోకి పయనించేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ వృశ్చిక రాశి వారికి సంబంధించినంత వరకు ఈ వారం మంచి అవకాశాలు కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అనుకూలమైనటువంటి వాతావరణమే ఈ వారం అంతా ఎక్కువగా ఉన్నది. ఒక్క విషయంలో చెప్పాలంటే ప్రతి విషయంలో కూడా పట్టిందల్లా బంగారంగా ఉండటం అనేటటువంటి జరుగుతుంది. స్థిరాస్తులు కొనుగోలు చేసేయాలనుకున్న వాళ్ళు శుభవార్తలు వింటారు. వివాహం కోసం ఎదురు చూసేటటువంటి వారు కూడా శుభవార్తలు వినటం అనేది జరుగుతాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారు ప్రతినిత్యము కూడా సుదర్శన కవచం పారాయణగా చేయటము, అదేవిధంగా ప్రతినిత్యము గోవిందనామాలు వినటము, శనివారం రోజు వెంకటేశ్వర స్వామిలో 9 ప్రదక్షిణాలు చేసి అష్టోత్తర పూజ చేయించుకోవటం వల్ల వీరికి ఇతరత్రా ఉండేటటువంటి సమస్యల నుంచి బయటపడటం అనేటటువంటివి జరుగుతాయి. ఇప్పుడు కన్యా రాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తుంటారో వాయిదాలు పడుతూ ఉండటం అనేది జరుగుతుంది. అదేవిధంగా వృత్తిపరంగా కూడా సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ప్రతి విషయంలో కూడా ఉద్యోగపరంగా పై అధికారులు మన మాటలు పడాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. వ్యాపారం చేసుకునేటటువంటి వారు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్థిరాస్తి పెంచుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి రుణాల నుంచి బయటపడటం అనేటటువంటివి జరుగుతాయి. న్యాయపరమైనటువంటి చికాకులతో ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాటిని అధిగమించడం అనేటటువంటివి జరుగుతాయి. అదేవిధంగా సినీ రంగంలో ఉండేటటువంటి వారికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు అనేటటువంటివి వస్తాయి. రాజకీయ నాయకులకు కూడా కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చును.
ముఖ్యంగా ఎవరైతే పార్ట్నర్షిప్ బిజినెస్ చేయాలనుకుంటారో వారు మాత్రం వాయిదాలు వేసుకుంటే బాగుంటుంది. విద్యార్థులకు కొంత గడ్డు కాలంగా ఉంటుంది. ఉత్తీర్ణత శాతం తగ్గటం, విదేశాలు వెళ్ళాలనుకునేటటువంటి వారికి ప్రతికూలమైన వాతావరణంగా ఉండటం, అదేవిధంగా ప్రతి విషయంలో విద్యార్థులకు కాలయాపన, టైం వేస్ట్ అవుతూ టీచర్ల వల్ల కానీ పై వాళ్ళ వల్ల కానీ మాటలు పడుతూ ఉండటం అనేటటువంటివి జరుగుతుంది. కనుక ఈ రాశి వారికి ఏదైతే విద్యార్థులకు ఇబ్బందికరమైనటువంటి సమస్యలు ఉన్నాయో వాటిని అధిగమించడానికి ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణగా చేయాలి. అదేవిధంగా సంతానం కోసం ఎదురు చూసేటటువంటి వారికి కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణంగా ఉంటుంది. కనుక సంతానపరంగా ఎవరైతే ఆలోచన చేస్తూ ఉంటారో వారు కానీ లేదా ఈ రాశికి సంబంధించినటువంటి వారు పిల్లల అభివృద్ధిలో ఆటంకాలు కనుక ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడితే ప్రతినిత్యము శ్రీరామ జయరామ జయ జయ రామ అనే మంత్రాన్ని 11 సార్లు పఠించటం, దాంతోపాటు ఆ మంత్రం పఠించిన తర్వాత హనుమాన్ చాలీసా పారాయణగా చేయటం వలన సంతానం కోసం ఎదురు చూసేటటువంటి వారు శుభవార్తలు వింటారు. దాంతోపాటుగా ఏదైతే ఇతరత్ర సమస్యలు తలెత్తుతూ పిల్లల అభివృద్ధిలో ఆటంకాలు ఉన్నాయో వారికి చక్కటి పరిష్కార మార్గం అనేటటువంటిది ఏర్పడుతుంది. దీంతో పాటుగా గురువారం రోజు శివాలయంలో శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయటం వలన కొన్ని సమస్యలకు చక్కటి పరిష్కారం అనేటటువంటిది లభిస్తుంది. ఇప్పుడు తులారాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారం గృహంలో చికాకులు ఎక్కువగా ఉండటం అనేటటువంటివి జరుగుతాయి. ప్రతి విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. శుభకార్యాల రీత్యా కొంత డబ్బు ఖర్చు పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైనది. అదేవిధంగా స్థిరాస్తులు కొనుగోలు చేసేటటువంటి యోగ్యత కూడా ఉన్నది. వివాహం కోసం ఎదురు చూసేటటువంటి వారు కూడా శుభవార్తలు వినటం అనేటటువంటివి జరుగుతాయి. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. వారి ఉత్తీర్ణత శాతం పెంచుకోవడం, అదేవిధంగా విదేశాలు వెళ్ళాలనుకునేటటువంటి వారు కూడా శుభవార్తలు వినటం అనేటటువంటివి జరుగుతాయి. ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులకు సమాజంలో గౌరవ మర్యాదలు పెరగటం అనేది జరుగుతాయి. వ్యాపారస్తులకు ఉన్నతమైనటువంటి వ్యాపార లావాదేవీలు జరగటము, వ్యాపారంలో లాభాలు గడించటము, పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేటటువంటి వారు కూడా శుభవార్తలు వినటం అనేది జరుగుతాయి. అయితే ఈ రాశి వారు షేర్ మార్కెట్ల పరంగా తగు జాగ్రత్తగా వహించాలి. ఈ వారం షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టకుండా ఉంటే బాగుంటుంది. రాజకీయ నాయకులు ప్రతి విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఏదైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో వాటిని అధిగమించడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ వారం బుధగ్రహ మార్పు మంగళవారం, శుక్రవారం రోజు శుక్రగ్రహ మార్పు సంచారం వలన ఆరోగ్యపరంగా చక్కటి పరిష్కార మార్గాలు ఏర్పడటం, చక్కటి మనశ్శాంతి లభించడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ రాశి వారికి ఏదైతే ఇతరత్ర సమస్యలు చికాకులు ఉన్నాయో వాటిని అధిగమించడానికి ప్రతినిత్యము శ్రీ లక్ష్మీ కవచము పారాయణగా చేయటము, శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారికి కుంకుమ పూజ చేసి 9 ప్రదక్షిణాలు చేయటము, అదేవిధంగా బుధవారం రోజు లక్ష్మీ నరసింహస్వామికి అమ్మవారికి అష్టోత్తర పూజ చేయటం వల్ల వీరికి ఉన్న సమస్యలకు చక్కటి పరిష్కారం అనేటటువంటిది లభిస్తుంది.
ధనుసు రాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారం మనశ్శాంతి లేకుండా ఉండటం, చిన్న చిన్న అనారోగ్యపరమైనటువంటి సమస్యలు తలెత్తుతూ ఉండటము, ప్రతి విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉండటం అనేది జరుగుతుంటాయి. కనుక ఏ విషయపరంగానా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. కుటుంబ పరంగా, ధనపరంగా బాగుంటుంది. పిల్లల అభివృద్ధిలో మంచి అభివృద్ధి బాటలకు పయనించడం అనేది జరుగుతాయి. విద్యార్థులకు కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చును. ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో ఉన్నత విద్యను అభ్యసించటం, విదేశాలలో అనేటటువంటి వారికి శుభవార్తలు వినటం అనేది జరుగుతాయి. గృహంలో శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అర్ధాష్టమ శని వల్ల కొన్ని పనుల్లో ప్రతిబంధకాలు ఏర్పడినప్పటికీ వారం ద్వితీయార్థం నుంచి కలిసి వస్తుంది. వివాహం కోసం ఎదురు చూసేటటువంటి వారి శుభవార్తలు వినటం అనేటటువంటివి జరుగుతాయి. న్యాయపరమైనటువంటి చికాకులు ఏవైతే ఉన్నాయో వాటిని వారం ద్వితీయార్థం నుంచి కలిసి వస్తుంది. రాజకీయ నాయకులకు కూడా కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చును. షేర్ మార్కెట్ల పరంగా ఈ వారం పెట్టుబడులు పెట్టకుండా ఉంటే బాగుంటుంది. అదేవిధంగా ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చును. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏదైతే ఇతరత్ర విషయాలు ఉన్నాయో వాటి పరంగా తొందరపాటు అనేది పనికిరాదు. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు తలెత్తుతూ ఉండటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనశ్శాంతి చికాకులతో ఏదైతే ఇబ్బంది పెడుతున్నారో ఈ వారం సోమవారము, బుధవారము, శుక్రవారము శివాలయంలో శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయటం, అదేవిధంగా మంగళవారం రోజు లక్ష్మీ నరసింహస్వామికి అమ్మవారికి అష్టోత్తర పూజ చేయటం, ప్రతినిత్యము కూడా గోవిందనామాలు వినటం, అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్రకవచ స్తోత్రాన్ని పారాయణగా చేయటం వల్ల వీరికున్న సమస్యలకు చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. ఇప్పుడు మకర రాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారం బుధగ్రహ సంచార మార్పు, శుక్రగ్రహ సంచార మార్పు బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశాలు, ఆర్థికంగా అనుకోని ధన సంపాదన రావటము, ఆర్థికంగా అభివృద్ధి బాటలకు పయనించటం అనేది జరుగుతాయి. వృత్తిపరంగా కూడా మంచి శుభవార్తలు వింటారు. వ్యాపారస్తులకు కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చును. ఉద్యోగస్తులకు మంచి అభివృద్ధి బాటలకు పయనించడం అనేది జరుగుతాయి. ఈ రాశికి సంబంధించినటువంటి విద్యార్థులకు కూడా మంచి భవిష్యత్తు ఉంది. వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశికి సంబంధించినటువంటి రాశికి సంబంధించినటువంటి వారి సంతానపరంగా మంచి అభివృద్ధి బాటలకు పయనిస్తుంటారు. వివాహం కోసం ఎదురు చూసేటటువంటి వారు కూడా శుభవార్తలు వినటం అనేది జరుగుతాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ వాటి గురించి పెద్ద సమస్యగా పట్టించుకోవాల్సిన పని లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి న్యాయపరమైన చికాకులు ఏవైతే ఉన్నాయో వాటిని అధిగమించడం అనేది జరుగుతాయి. రాజకీయ నాయకులకు అనుకూలమైన కాలం. అదేవిధంగా షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటటువంటి వాళ్ళు పెట్టుబడులు పెట్టుకోవచ్చు. మంచి లాభాలు గడించడం అనేటటువంటివి జరుగుతాయి. ముఖ్యంగా మకర రాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ప్రతి విషయంలో కూడా పట్టిందల్లా బంగారంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక మీరు ప్రతినిత్యము హనుమాన్ చాలీసా పారాయణగా చేయటం, బుధవారం రోజు లక్ష్మీనరసింహస్వామికి పానకం నివేదన చేసి అదేవిధంగా కొబ్బరికాయ కొట్టటము, దీంతో పాటుగా ప్రతినిత్యము కూడా వీరు లక్ష్మీ నృసింహస్వామి వారి స్తోత్ర పారాయణగా చేయటం కూడా చాలా మంచిది. ఇవి చేయటం వల్ల వీరికి ఉండేటటువంటి చిన్న చిన్న సమస్యల నుంచి అధిగమించడం అనేటటువంటివి జరుగుతాయి. ఇప్పుడు కుంభరాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి వాతావరణం ఎక్కువగా ఉన్నది. ఆర్థికంగా లాభాలు గడించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనుకోని ధనప్రాప్తి సంభవించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకు పట్టిందల్లా బంగారంగా ఉండేటటువంటి అవకాశాలు, సంతానానికి కూడా ఈ రాశికి సంబంధించిన వారికి అనుకూలమైనటువంటి వాతావరణం ఎక్కువగా ఉంది. గతంలో కంటే కూడా కుంభరాశి వారికి ఈ వారం మంచి లాభాలు గడించేటటువంటి అవకాశాలు, అదేవిధంగా ఉన్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి నిర్మాణం జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాంతో వల్ల పాత మిత్రుల యొక్క కలయిక వల్ల మంచి లాభాలు గడించేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. విద్యార్థులకు బాగుంది, వ్యాపారస్తులకు బాగుంది. అదేవిధంగా ఆర్థికంగా లాభపడటము, గతంలో చేసినటువంటి రుణబాధల నుంచి బయటపడటము, దాంతోపాటు కుటుంబంలో చికాకులు ఇబ్బందుల నుంచి బయటపడటం అనేటటువంటివి జరుగుతాయి. ఈ రాశి వారికి గతంలో కంటే కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఎక్కువగా గోచరిస్తున్నది. ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు శుభవార్తలు వినటం, గృహంలో శుభకార్యాల కోసం ఎదురు చూసేటటువంటి వారు కూడా శుభవార్తలు వినటం అనేది జరుగుతాయి. షేర్ మార్కెట్ల పరంగా కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఎక్కువగా గోచరిస్తున్నది. రాజకీయ నాయకులకు అనుకూలమైనటువంటి వాతావరణం. ఏ రంగంలో వారికి చూసినా ఈ వారం కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. దానికి గల కారణం కుంభరాశిలోకి బుధగ్రహ సంచారము, కుంభరాశిలోకి శుక్రగ్రహ సంచారము రాశిలోకి రావటం మంచి శుభ పరిణామం. అది లక్ష్మీనారాయణ యోగంగా చెప్పవచ్చును. దీనివలన వ్యయం ఎక్కువగా ఖర్చు అయినప్పటికీ తొందరపడద్దు. మంచి అవకాశాలు ముందు ముందు వీరికి కలిసి వస్తున్నాయి. ప్రతి విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మంచి అభివృద్ధి బాటలకు పయనించడం అనేది జరుగుతాయి. గతంలో అన్నిటికంటే కూడా ఈ వారం వీరికి కలిసి వచ్చే కాలం ఎక్కువగా ఉన్నది. కాబట్టి ప్రతినిత్యము కూడా వీరు గోవిందనామాలు వినటము, విష్ణు సహస్రనామం పారాయణగా చేయటము, శుక్రవారం రోజు శివాలయంలో శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయటము, మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వరానికి అభిషేకం చేయటం వలన వీరికి ఉండే సమస్యలకు చక్కటి పరిష్కారం అనేటటువంటిది లభిస్తుంది. ఇప్పుడు చివరిగా మీనరాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి వ్యయ స్థానంలో ఒక శుక్రగ్రహ బుధగ్రహ సంచారం రావటం చాలా గొప్ప పరిణామంగా చెప్పవచ్చును. ఎందుకంటే ఈ రాశి వారికి సుఖవంతమైన జీవితం, ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ వాటిని అధిగమించటం, గృహంలో శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉండటం, ధన సంపాదన పెరగటం, సమయానికి ధనం చేతికి వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా వివాహం కోసం ఎదురు చూసేటటువంటి వారు ఏదైతే శుభవార్తలు వింటారో, సుఖవంతమైన జీవితం, గృహయోగం ఏర్పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకు కూడా కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చును. అయితే వారం ద్వితీయార్థంలో కొన్ని విద్యార్థులకు సమస్యలు తలెత్తినప్పటికీ అవి వాయిదాలు వేసుకుంటే బాగుంటుంది. ప్రతి విషయంలో తొందరపాటు అనేటటువంటిది పనికిరాదు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశాలు, అదేవిధంగా వ్యాపారస్తులు కూడా లాభాలు గడించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మెయిన్ రాశి వారికి చిన్న చిన్న సమస్యలు, చికాకులు ఉన్నాయి కాబట్టి షేర్ మార్కెట్ల పరంగా ఈ వారం పెట్టుబడులు పెట్టకుండా ఉంటే బాగుంటుంది. రాజకీయ నాయకులకు వారం ద్వితీయార్థం నుంచి కలిసి వస్తుంది. న్యాయపరమైనటువంటి చికాకులు పడుతున్నటువంటి వారికి మాత్రం కొంచెం ప్రతికూలమైనటువంటి వాతావరణం ఈ వారం కొన్ని విషయాల్లో వాయిదాలు పడుతూ ఉండటం అనేటటువంటివి జరుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి పాత మిత్రుల యొక్క కలయిక కానీ లేదా నూతన వ్యక్తుల యొక్క పరిచయాల వల్ల కానీ కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతాయి. అవి వీరికి అనుకూలంగానే ఉంటాయి. దానివల్ల మంచి ఆర్థికంగా బలం చేకూరేటటువంటి అవకాశాలతో పాటుగా గతంలో ఉన్నటువంటి రుణాల నుంచి బయటపడటం, రుణ ఒత్తిడి నుంచి కూడా బయటపడటం అనేటటువంటివి జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారు సోమవారం రోజు శివాలయంలో శివుడికి పంచామృతాలతో అభిషేకం, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడిలో 9 ప్రదక్షిణాలు చేసి అష్టోత్తర పూజ చేయటం, ప్రతినిత్యం ఆదిత్య హృదయం పారాయణగా చేయటం, అదేవిధంగా బుధవారం రోజు లక్ష్మీనరసింహస్వామికి స్వామికి అమ్మవారికి అష్టోత్తర పూజ చేయటం, శుక్రవారం రోజు శ్రీకృష్ణ పరమాత్మ సన్నిధిలో శ్రీకృష్ణ పరమాత్మకి అష్టోత్తర పూజ చేయటం వలన వీరికి ఇతరత్రా ఉండేటటువంటి సమస్యలను అధిగమించడం అనేటటువంటివి జరుగుతాయి. శుభం భూయాత్.